Hi friends, welcome to my channel. Andhra Bank మనకి Union Bank of India నుంచి ఒక మంచి నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అదేంటంటే గ్రామీణ సహాయక పోస్టులకు అనమాట. దీనికి మీకు తెలుగు చదవడం రాయడం రావాలి. అంటే మనకి ఏ స్టేట్ వాళ్ళకి వాళ్ళ లోకల్ లాంగ్వేజ్ అనేది కంపల్సరీ రావాలన్నమాట. దీనికి ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదండి. మీకు ఎలాంటి ఇంటర్వ్యూ కూడా ఉండదు. అండ్ ఇంకో బెనిఫిట్ ఏంటంటే మన సొంత ఊర్లోనే మనం work చేసుకునే అవకాశాన్ని ఇస్తున్నారు. ఏపీ, తెలంగాణ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. సో కంప్లీట్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే unionbankofindia.co.in. ఈ వెబ్సైట్కి వెళ్ళాలండి. అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మీరు ఇంగ్లీష్లో కావాలంటే ఇంగ్లీష్ సెలెక్ట్ చేసుకోవాలి. మీకు కిందకి స్క్రోల్ చేస్తూ ఉంటే లాస్ట్లో రిక్రూట్మెంట్స్ అని ఉంది ఇక్కడ, ఇది క్లిక్ చేయండి. అది క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా వస్తుంది అనమాట. Click here to view current recruitments. So ఇప్పుడు మనకి ఏమేం కావాలో అవన్నీ కూడా వస్తాయి. ఇక్కడ మనకు కావాల్సింది ఏంటంటే first engagement of apprentices under apprenticeship అన్నారు. ఇది ఎంగేజ్మెంట్ ఆఫ్ అప్రెంటిసెస్ అండి. క్లిక్ here for notification అయితే ఇది క్లిక్ చేయాలి. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి Union Bank of India వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారండి. ఎవరికి అంటే ఎంగేజ్మెంట్ ఆఫ్ అప్రెంటిసెస్ అంటున్నారు. సో మీకు ఇప్పుడు అప్రెంటిస్షిప్ ప్రోగ్రామ్ అనమాట ఇది. మీరు అప్రెంటిస్షిప్పే కదా అని చెప్పి వదిలేయద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే దీనివల్ల మీకు చాలా అడ్వాంటేజెస్ అయితే ఉన్నాయి. మీకు స్టైఫండ్ అనేది ఇప్పుడు డిగ్రీ చేసి మీరు ఖాళీగా ఉన్న వాళ్ళకి ఎవ్రీ మంత్ శాలరీ అయితే వస్తుంది కాబట్టి, అండ్ మీకు దీని ద్వారా ఒక సర్టిఫికెట్ ఇస్తారు. గవర్నమెంట్ జాబ్స్కి మనకి ఇది చాలా యూజ్ అవుతుందన్నమాట. సో డీటెయిల్స్ చూద్దాము. మీరు ఆన్లైన్లో అప్లికేషన్ అప్లై చేయడానికి 28 ఆగస్ట్ నుంచి అండి, అంటే స్టార్ట్ అయిపోయింది. 17th September వరకు కూడా టైం ఉందన్నమాట. అప్పటి వరకు మనం అప్లై చేసుకోవచ్చు. ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. మనకి ఇక్కడ వెబ్సైట్స్ కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. మనం ఇప్పుడు ఏదైతే వచ్చామో సేమ్ వెబ్సైట్ unionbankofindia.co.in, అందులోకి వెళ్ళి మీరు తీసుకోవచ్చు అండ్ అప్లై చేయొచ్చు అనమాట. మీరు ఫస్ట్ ఇది ఏంటంటే అప్లై చేసే ముందు candidates are required to get registration only on the government apprenticeship portal. So first ఇది apprenticeshipindia.gov.inకి వెళ్ళి మనము చేసుకోమని చెప్తున్నారనమాట. అండ్ ఇంకొకటి కూడా ఉంది, nats.education.gov.in. ఈ రెండిట్లో ఈ సైట్స్లోకి వెళ్ళి ఫస్ట్ మనము అప్లై చేసుకోవాలంటే ఇందులోకి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు ఒక రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది వస్తుంది. అప్పుడు మీరు అప్లై చేసుకునేటప్పుడు అది ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. స్టేట్ వైజ్గా మెన్షన్ చేస్తున్నారండి ప్రతి స్టేట్కి కూడా. అండ్ మొత్తం కూడా మీకు 500 ఉన్నాయి. అందులో అన్రిజర్వ్డ్ 248 అండ్ అన్ని కేటగిరీస్ వాళ్ళకి స్ప్లిట్ చేస్తున్నారు. అండ్ డిజబిలిటీస్ ఉన్న వాళ్ళకి కూడా ఇస్తున్నారు. కాబట్టి ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, మనకి ఆంధ్రప్రదేశ్కి వచ్చి 50 ఉన్నాయన్నమాట. అదేవిధంగా తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణకు వచ్చేసి 42 ఉన్నాయి.
సో ఇంకా రిమైనింగ్ వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే వేరే స్టేట్లో కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. దీనికి ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి అంటే 20 ఇయర్స్ మినిమం ఉండాలి. మ్యాక్సిమం 28 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. అది మీకు 1 ఆగస్ట్ వరకు క్యాలిక్యులేట్ చేసుకోవాలన్నమాట. ఏజ్ అనేది 28 ఇయర్స్ వరకు జనరల్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అండి. మీకు ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఎక్స్ట్రా 5 ఇయర్స్ అంటే 28 + 5 అండ్ ఓబీసీ వాళ్ళకి 28 + 3, అదేవిధంగా పర్సన్స్ విత్ డిజబిలిటీస్ వాళ్ళకి 10 ఇయర్స్ ఉంది. సో ఈ విధంగా చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏముండాలి మీకు అంటే graduation from a recognised university అంటున్నారు. So any graduates, any stream ఎవరైనా కూడా డిగ్రీ చేసిన వాళ్ళు, బీటెక్ వాళ్ళు, బీ ఫార్మసీ చేసిన వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. మీకు మీ సర్టిఫికేట్ అనేది 17/9 వరకు కూడా మీ దగ్గర ఉండాలన్నమాట. సో డిగ్రీ చేసిన వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. మీకు ఇది డ్యూరేషన్ అనేది 1 ఇయర్ పాటు ఉంటుందండి ఈ ట్రైనింగ్. ఆ ట్రైనింగ్లో కూడా ఎవ్రీ మంత్ మీకు స్టైఫండ్ 15,000 ఇస్తారనమాట. 15,000 పర్ మంత్ పే చేస్తామని క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. అండ్ మీకు సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే ఆన్లైన్ టెస్ట్ ఒకటి కండక్ట్ చేస్తారు, ఆబ్జెక్టివ్ టైప్ ఆన్లైన్ ఎగ్జామ్. దీనిలో మీకు ఏమేమి ఉంటాయి, మార్క్స్ 100 మార్క్స్కి ఉంటుంది. అండ్ ఈచ్ పేపర్ 25 మార్క్స్కి, general or financial awareness 25, general English 25, quantitative and reasoning aptitude 25, computer knowledge 25. Total మీకు 100 మార్క్స్ కండక్ట్ చేస్తారనమాట. డ్యూరేషన్ 60 మినిట్స్ అంటే 1 అవర్ టైం ఇస్తున్నారు. మీకు knowledge and test of local language, మనం అనుకున్నాం కదా తెలుగు తెలిసి ఉండాలి మన వాళ్ళకి అని. సో చూడండి ఇక్కడ any one of the local languages of the state, ఆ స్టేట్కి సంబంధించి local language compulsory, reading, writing, speaking and understanding అంటే ఫ్లూయెంట్గా రావాలన్నమాట. సో మన తెలుగు వాళ్ళకైతే తెలుగు చక్కగా వస్తే మీరు అప్లై చేసుకోవచ్చండి. ఫైనల్ సెలెక్షన్ అనేది మీ ఆన్లైన్ ఎగ్జామ్ మీదే డిపెండ్ అయి ఉంటుందన్నమాట. ఎటువంటి ఇంటర్వ్యూ కూడా ఉండదు. ఫీ ఎంత ఉంటుందంటే చూడండి ఇక్కడ జనరల్ are OBC వాళ్ళకి 800 రూపీస్ ప్లస్ GST pay చేయాలంట. All females 600 plus GST, SC ST వాళ్ళు కూడా 600 ప్లస్ GST, physically handicapped వాళ్ళకి 400 రూపీస్ ప్లస్ GST. ఈ విధంగా ఫీజు ఉంటుందండి. ఇది ఎలా అప్లై చేసుకోవాలి అంటే ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. అండ్ మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాలంటే ఫస్ట్ మీకు ఇక్కడ పోర్టల్ ఇచ్చారు చూడండి, NATS portal and NAPS portal, apprenticeshipindia.gov.in ఇందులోకి వెళ్ళాలి. అండ్ nats.education.gov.in ఈ వెబ్సైట్లకి వెళ్ళి ఫస్ట్ మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. బోత్ అంటే రెండిట్లో కూడా చేసుకోవాలని చెప్తున్నారు. రెండిట్లో కూడా మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే, ఎందుకు అంటే గనక మీకు ఈ రెండిట్లో రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు ఒక ఐడి ఇస్తారు, రిజిస్ట్రేషన్ ఐడి. దాన్ని మీరు మనం ఇప్పుడు యూనియన్ బ్యాంక్కి వెళ్ళి అప్లై చేసేటప్పుడు ఆ ఐడి ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. సో మీరు ఫస్ట్ ఈ రెండిట్లోకి వెళ్ళి రిజిస్ట్రేషన్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత మనకి unionbankofindia.co.in దానికి వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చు.
సో డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేసుకొని ఫస్ట్ ఒకసారి చదివి ఆన్లైన్లో అప్లై చేయండి. ఏమేమి మీరు అప్లోడ్ చేయాలి ఏంటి అనేది కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. ఇక్కడ డిస్టిక్ వైజ్గా కూడా బ్రేకప్ మెన్షన్ చేస్తున్నారు. మీరు దేనికి సంబంధించిన వాళ్ళు డిస్టిక్ చూసుకోండి. ఇక్కడ ఏపీలో విజయవాడ ఉంది, విశాఖపట్నం ఉంది, అండ్ మనకి తెలంగాణ అయితే హైదరాబాద్, పంజాగుట్ట, సైఫాబాదు చాలా ప్లేసెస్ ఇస్తున్నారు, సికింద్రాబాద్, సిద్దిపేట, వరంగల్. కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోకండి friends. Interested and eligible candidates ఇమీడియట్గా అప్లై చేసుకోండి. మీకు ఎనీ డిగ్రీ కంప్లీట్ చేసి మీరు ఖాళీగా ఉండే బదులు మీకు స్టైఫండ్ వస్తుంది అండ్ మీకు ఎక్స్పీరియన్స్ వస్తుంది 1 ఇయర్ పాటు. తర్వాత మీకు సర్టిఫికేట్ కూడా ఇస్తారు. కాబట్టి ఛాన్స్ అయితే మిస్ చేసుకోకుండా ఇమీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.